రౌతులపూడిలో జనసేన పార్టీ విజయోత్సవ వేడుకలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో ఉప ముఖ్యమంత్రిగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పదవీ ప్రమాణం చేసిన సందర్భంగా రౌతులపూడి మండల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ సలీం ఆధ్వర్యంలో విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ గంటా గోపి, ప్రజారాజ్యం పార్టీ మాజీ నాయకులు షేక్ హుస్సేన్ పాల్గొన్నారు. ముందుగా డాక్టర్ గంటా గోపి కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా హుస్సేన్ మాట్లాడుతూ ఈ సమయం కోసం జన సైనికులు అందరూ ఎంతో శ్రమించారని, ఈ వేడుకల్లో పాల్గొనడం నాకు ఎంతో సంతోషకరమని హుస్సేన్ అన్నారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులు కర్రి గంగాధర్, జన సైనికులు కొమ్మన గణేష్, గౌతు గంగాధర్, షేక్ రఫీ మరియు రౌతులపూడి జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే. అయ్యా, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. ఓకే.
ఏంటి?
ఓకే ఓకే,
మీరు వెళ్తేనే ఫోటో తీస్తాను.
ఆగనే, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి తీసుకుని రమ్మని చెప్పు.
పక్కన
ఓకేనా?
నువ్వు వెళ్ళరా రఫీ, నేను తెస్తాను.
మా మనోడు వస్తాడు రఫీ, అందరూ పంపిస్తాను, ఎవ్వరు వదలద్దు. ఓకే, చూడు.
వెళ్ళండి వెళ్ళండి.
ఓకే,
నజీరు పక్కన
వెళ్తాను. తీసానే ఫుల్ ఫిల్ అయిపోతుంది.
కీర్తి నువ్వు పెట్టు, డాక్టర్ గారు పెట్టు. డాక్టర్ గారు పెడతారు చూడు, చూడు.
ఓకే.
వెళ్ళు.